హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అప్పలనాయుడిని. ఈ వీడియోని కేవలం నా బంధుమిత్రులకు, నా శ్రేయోభిలాషులకు మాత్రమే రికార్డింగ్ చేస్తాను. అందుకే మీకు పంపిస్తాను. నేను ఇటీవల ఇంట్లోనే కూర్చొని చేయగలిగే డిజిటల్ మార్కెటింగ్ వ్యాపారాన్ని చేస్తున్నాను. నా వ్యాపారానికి మీ సపోర్టు, సహకారం, ఆశీస్సులు కావాలి. నేను యామ్వే న్యూట్రిలైట్ అనే న్యూట్రిషన్ సప్లిమెంటరీ తయారీ సంస్థతో బిజినెస్ స్టార్ట్ చేశాను. ఈ బిజినెస్ నూట ఎనిమిది దేశాల్లో నడుస్తుంది. ఈ కంపెనీ స్టార్ట్ చేసి అరవై సంవత్సరాలు అవుతుంది. మన ఇండియాలో ఇరవై మూడు సంవత్సరాలు బట్టి నడుస్తున్నది. ప్రొడక్ట్స్ తయారీ మదురైలో జరుగు తయారు చేస్తారు. అన్నీ ఆర్గానిక్ ప్రొడక్ట్సే. Products personal care products, health care products, home care products, beauty care products, agriculture products, cookers, air filters. నేను ఈ బిజినెస్ని నాకు తెలిసిన వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్గా ఇస్తున్నాను. అందువలన భవిష్యత్తులో మీకు ప్రొడక్ట్స్ కానీ బిజినెస్ డిస్ట్రిబ్యూషన్ కానీ కావాలని అవసరం వచ్చినప్పుడు నాకు తప్పనిసరిగా తెలియజేయగలరు.